జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవి. ఇప్పుడు మేము ఎందుకో ఒక చిన్న మంచి మెడిసినల్ టిప్తో వచ్చాను. అది మనందరికీ బాగా యూజ్ఫుల్. ఎందుకంటే ఇప్పుడు ప్రతి 100 మందిలో 40 మంది స్పాండిలైటిస్తో బాధపడుతున్నారు. స్పాండిలైటిస్ అని, సయాటికా అని ఇలాంటి ప్రాబ్లం ఉన్నాయి కదా. ఇప్పుడు నేను చెప్పబోయేది స్పాండిలైటిస్కి అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. అది మ్యాక్సిమం ఎవరికి వస్తుందంటే కొంచెం నరాలు కొంచెం ఎక్కడైనా స్ట్రగుల్ అవుతుంటాయి. నరం అంటే వెన్నపూసలో ఉన్న మన 36 పూసల్లోనే ఎక్కడో చోట ఈ నరం అనేది పడి నలుగుతూ ఉంటే ఆటోమేటిక్గా అది నలిగి భయంకరమైన పెయిన్ వస్తూ ఉంటుంది అక్కడ నలిగిన దగ్గర. ఇప్పుడు కాళ్ళలోకి వెళ్ళే నరాన్ని ఏమో సయాటికా అంటాం, ఇలా చేతుల్లోకి వచ్చే నరాల్ని స్పాండిలైటిస్ అంటాం. ఈ ఎక్కడైనా నలుగుతుంటే స్పాండిలైటిస్ అని, అది నలిగి నొప్పి వస్తుంటే ఆ కంప్లైంట్ని స్పాండిలైటిస్ అంటాం. అలాగే కాళ్ళలోకి వెళ్ళిన నరాలు నలుగుతుంటే దాన్ని ఏమో సయాటికా అని అంటాం. అది చాలా భయంకరమైన వర్ణాతీతం అనమాట అది పెయిన్. దానికి మందులు క్యూరేషన్ లేదండి. మ్యాక్సిమం స్పాండిలైటిస్ వస్తేనేమో మెడకి బెల్ట్ వేస్తారు, సయాటికా ప్రాబ్లం వస్తే నడానికి బెల్ట్ వేస్తారు. అది అంటే ఆ పూసల దగ్గర నొక్కొని నరం నలిగిపోకుండా ఉండేందుకు అది ఒక జాకీలో పట్టుకుని ఉంటుంది అంతవరకు. అది మెడికల్ ట్రీట్మెంట్ అయితే మెడిసిన్ ఎంత వాడినా తాత్కాలికం, అది మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు స్పాండిలైటిస్కి నేను మంచి రెమెడీ చెప్తాను, చేసుకోండి. చాలా బాగా మనకి ఉపయోగంగా ఉంటుంది. ఒక రకమైన పెద్ద నరకం నుంచి బయటపడ్డట్టుంది. మ్యాక్సిమం ఈ స్పాండిలైటిస్ అనేది టీచర్స్లో ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎందుకని అంటే వాళ్ళకి ఏం పని ఉంటుందండి, వాళ్ళకి ఎందుకు ఉంటుంది అంటారేమో. కానీ వాళ్ళ దగ్గర వాళ్ళు చేసే పనిలో ఈ స్పాండిలైటిస్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ బ్లాక్ బోర్డు ఉంటుంది, ఇక్కడ స్టూడెంట్స్ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఏదో చాక్ పీస్ తీసుకొని బోర్డు మీద ఇలా రాస్తా, పిల్లలతో ఇలా తిరుగుతా, ఇలా ఒకసారి బాడీ తిప్పుకున్నా తలకాయ తిప్పి పిల్లలతో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇలాగ అలా చేయడంలో ఇటు అటు ఇటు తిరిగే ఇదిలో ఇక్కడ ఉన్న ఈ స్పాండిలైటిస్ నరం ఈ చేతిలోకి వెళ్ళిన నరం ఇలా మెడ దగ్గర ఎముకల్లో పడి నలిగిపోయి పెయిన్ వస్తూ ఉంటుంది. ఇంకా బెల్ట్లు వేసుకున్నా ఏం చేసుకున్నా నరకం చూస్తారు అలా పైన. అంత నరకం చూసినా సరే వాళ్ళు క్లాసులు చెప్పడం అది మానరండి. ఎందుకంటే పిల్లలకి, పిల్లల భవిష్యత్తు వాళ్ళకి, నా ఇంతమంది పిల్లల్ని దేశానికి కావాల్సిన భవిష్యత్తు భావి భారత పౌరులు తయారు చేస్తున్నానని అన్న ఒక ఇది అనమాట మాస్టర్లకి. వాళ్ళు అంత కష్టపడుతున్నా సరే బెల్ట్ వేసుకుని అయినా కర్రలు కట్టుకుని అయినా ఏం చేసేసి అయినా వచ్చేసి పిల్లల్ని మాత్రం ఏదో చెప్పి మాత్రం వాళ్ళ ప్రయోజకులు చేయకుండా వదలరు. పిల్లలు అనుకుంటారు ఇంతలా ఉన్నా సరే మనల్ని వదిలిపెట్టట్లేదు రా బాబు అని చెప్పి వీళ్ళు బాధపడతారు. అంతేగాని వీళ్ళ భవిష్యత్తు గురించి ఆయన ప్రాణాలు ఒడ్డుతున్నా కష్టపడుతున్నారు అనే దగ్గర వీళ్ళకి అర్థం కాదు. అది అదంతా వేరే విషయం అండి. ఇప్పుడు స్పాండిలైటిస్ మనకు తగ్గిపోవడానికి మనం చెప్పేది అసలు కాజ్ ఏంటది? స్పాండిలైటిస్ అంటే ఈ ఎన్నుపూసలోనే మెడ దగ్గర నుంచి తలకి కలిపే ఈ ఎముకలు ఉంటాయి కదా, చిన్నగా ఉంటాయి. వీటిల్లో ఈ చేతుల్లోకి వచ్చే నరం పడి నలుగుతూ ఉంటుంది అనమాట. చెయ్యి మెడ దగ్గర నుంచి చెయ్యి ఏ పక్క లాగుతుందా నలుగుతుందా నరం అంతా చెయ్యి అంతా కూడా తిమ్మిరి చేయడం, భయంకరమైన పెయిన్ రావడం అలా ఉంటుంది అనమాట. అది లక్షణాలు అది అనుభవించాలో తెలుస్తుందండి స్పాండిలైటిస్ ఎంత భయంకరంగా ఉంటుందని. అయితే దాన్ని ఎలాగా చిన్నగా చేయాలంటే వైద్యం చూడండి, చాలా సింపుల్ అనమాట, అంత ప్రమాదకరమైన. ఇది మనకు కావాల్సిన ఏంటంటే దీనికి రెండు రకాలు కావాలంతే. ఇది సొంటి. సొంటి అంటే తెలుసు కదండి, అల్లంని ఉప్పులో ఊరబెట్టి ఎండబెడతారు, దాన్ని సొంటి అంటాం. సొంటి వల్ల ప్రయోజనం అంటే అసలు సొంటి వల్ల లేని ప్రయోజనం ఉండదండి. సొంటి కొంచెం ఏదో సొంటి పొడి అది ఇది కొంచెం సొంటి పొడి వేసుకొని ఆవు నెయ్యో ఏదో వేసుకొని వేడి వేడి అన్నం తిన్నాం అనుకోండి, ఇది ఎక్కడైనా బ్లడ్ క్లాటింగ్స్ అంటూ ఉంటే దాన్ని వెంటనే క్లాట్లు మిషన్ గంత కాసినట్టుగా కాల్చేసి చాలా ఫ్రీ చేసేస్తారు. బ్లడ్కి ఎక్కడ క్లాటింగ్స్ ఉండదు అనమాట. వెంట్రుక వాసి నరంలో కూడా అంటే బ్రెయిన్లో చాలా సన్నటి నరాలు ఉంటాయి, వాటిల్లో కూడా ఇది బ్రహ్మాండంగా పనిచేసి క్లాటింగ్స్ లేకుండా బ్రెయిన్ స్ట్రోక్స్ అవి కూడా రాకుండా చాలా నరాల బలహీనత ఇవన్నీ రాను, చాలా చురుగ్గా మన ఆలోచన విధానాన్ని కూడా చాలా చురుగ్గా పనిచేసేటట్టు చేస్తాను, చాలా చురుగ్గా ఉండాలి. ఆ తర్వాత ఇంకోటి, దీని పేరు చాలామంది సందలు అయితే చెప్పరు, ఇది సందల కథల మధ్యలో చేస్తున్నాను నేను. వస, వసకొమ్మంటారు కదా, చిన్నప్పుడు పిల్లలు బాగా మాటలు రావడం కోసం వసేస్తారు. ఇవన్నీ మూఢనమ్మకాలు అనుకుంటున్నారేం కాదండి, వస అనుకున్న శక్తి అది. వస మాటలు రావాలంటే మనిషి జ్ఞానం కావాలి. అంటే అవతల మనం మాట్లాడే మాటలు పిల్లడు గ్రహించగలిగి ఆ మాట అమ్మ అత్త అని మనం వాళ్ళు చెప్తుంటే ఆయన అనగలుగుతున్నాడంటే ఆడ గ్రాస్పిక్ పవర్ బాగా పెంచింది. అంటే బ్రెయిన్ మీద ఎంత బాగా పనిచేస్తుందో చూడండి, జ్ఞాపక శక్తిని కూడా పెంచింది. ఒక మాటలు రావడమే కదండి, ఆడికి ఎంతో జ్ఞానం బ్రెయిన్లో డెవలప్ కానీ మాట్లాడ్డాడు ఏ పిల్లడైనా, అంత జ్ఞానాన్ని ఇది డెవలప్ చేస్తుంది అన్నమాట. అలాంటిదే అదే దాన్ని వస అంటాం. వసని సొంటి తెచ్చుకుంటారు కదా, వీటిని చిన్న చిన్న ముక్కలు కోసి మిక్సీలో సమానంగా తీసుకోండి. తీసుకొని మిక్సీలో వేసి మెత్తగా పిండి మెత్తగా ఆడేయండి. బాగా ఆడాక మళ్ళీ దాన్ని దించి వస్త్రాలకం పట్టాలి. అంటే గుడ్డలో ఇది వేసి ఇలా జల్లించాలన్నమాట. అప్పుడు మెత్తగా దిగిద్ది గుడ్డలో జల్లింతే. ఆ జల్లించిన దాన్ని ఒక చిన్న బరిలో పెట్టుకొని దీన్ని ఏం చేయాలంటే మెడిసిన్ ఇది లోన తీసుకునేది కాదు, అదే లోన తీసుకుంటాం కానీ నోటి ద్వారా తీసుకోకూడదు. ఇంతకుముందు మనకి అప్పుడు మా టైంలో మాస్టర్లో తెలుగు మాస్టర్ ఏదో మాస్టరు ముక్కు పౌడరు, ముక్కులో ముక్కు పౌడరు అని ఉండేది. ఆ బటన్ తెచ్చుకొని ముక్కులో పీలుతూ ఉండేవారు. అలాగా ఇప్పుడు ఈ పౌడర్ని కొంచెం లైట్గా తీసుకొని ముక్కు దగ్గర పెట్టుకొని బయట పైకి లాగాలన్నమాట. అలా లాగితే వెంటనే అది లోనకెళ్ళి జమ్మున ఒక్కసారి తలంతా మంట వచ్చినట్టు అయ్యిద్ది. అయితే అంటే అప్పుడు వెనకాల ఉన్న నరాలు మెడలో నలుగుతున్న స్పాండిలైట్ నరం వెంటనే స్ట్రెంగ్తన్ అయ్యి ఆ నొప్పి తగ్గిద్ది అనమాట. అలాగే మీరు కొన్నాళ్ళు ఒక్కోసారి వచ్చినప్పుడు అలా చేస్తుంటే అది పూర్తిగా స్ట్రెంగ్తన్ అయ్యి అసలు ఆ పెయిన్ నుంచే దూరం అవుతుంది మీకు. పెయిన్ పూర్తిగా తగ్గిద్ది కూడా. ఏం చేయాలో తెలిసింది కానీ ఇప్పుడు శొంఠిని వస సమపాల్లో మెత్తగా చూర్ణం చేసి గుడ్డతో జల్లించి దాన్ని ముక్కుతో ఇన్హేలర్ లాగా లాగి అని, కానీ ఎక్కువగా పీల్చేయకుండా భరించలేని మంట ఉంటుంది, పెయిన్ అది అసలు తట్టుకోలేరు. లైట్గా కొద్దిగా కొద్ది కొద్దిగా అలా కొద్దిగా చేస్తే చాలు, వెంటనే నరం స్ట్రెంగ్తన్ అయ్యి మీకు వెంటనే ఆ నొప్పి తగ్గిపోద్ది అనమాట. అలాగే చేస్తూ ఉంటే అసలు మీకు స్పాండిలైటిస్ పెయినే పోద్ది. ఇంతకు మించి ఇంగ్లీష్ మందులో కూడా మీకు అదే మన అలోపతిలో కూడా ఏం మెడిసిన్ లేదు దీనికి. ఏదో ఆ బెల్ట్ వేసుకు తిరగడమే. పాపం ఆ బెల్ట్ వేసుకు తిరగాలంటే ఏదో పార్టీలకి ఫంక్షన్లకి వాటికి వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళు ఏదో నక్లీసు హారం పెట్టుకోవడం అంత ఇష్టపడతారు. కానీ ఆ బెల్ట్ పెట్టుకుని వెళ్ళాలంటే పాపం ఎంత ఇబ్బంది అండి. మనం పెట్టుకోకపోతే ఆ బాధ భరించలేరు, అక్కడికి వెళ్ళి కూడా తలొట్టు కూర్చోవాల్సి వస్తుంది. అందుకని ఈ రెమెడీ చేసుకోండి, వెంటనే మీకు ఆ బాధ నుంచి దూరం అవుతారు, హ్యాపీగా ఉంటుంది అన్నమాట. గుర్తుంచుకోండి, శొంఠి వస ఈ రెండు కలిపి సమానంగా ఆడించి ముక్కుతో కొంచెం తీసుకుని ముక్కుతోటి మీరు పీల్చగలిగినంత పీల్చి చేస్తే ఆటోమేటిక్గా ఆ మెడలో నరాలు స్ట్రెంగ్తన్ అవుతాయి అన్నమాట. దాంతో మనకి స్పాండిలైటిస్ తగ్గిద్ది. ఓకే అండి, ఇలాంటి టిప్తో మరి మీ ముందుకు వస్తాను. ఇది మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ లైకు మీ షేరు నాకు నా ఛానల్కి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. Okay friend.